చాణక్య నీతి: జ్ఞానులు తమ భార్యలకు కూడా ఈ 4 విషయాలు చెప్పరు. వారు ఎల్లప్పుడూ సంతోషంగా జీవితాన్ని గడుపుతారు. చాణక్య నీతి: చాణక్యుడు అలాంటి కొన్ని విషయాలను కూడా ప్రస్తావించారు. వీటిని విస్మరించడం వల్ల ఒక వ్యక్తికి నష్టం వాటిల్లుతుంది. ఒక వ్యక్తి పొరపాటున కూడా కొన్ని విషయాలు తన భార్యకు చెప్పకూడదని ఆయన అంటున్నారు. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. చాణక్య నీతి: ఆచార్య చాణక్యుడు ప్రాచీన భారతదేశానికి చెందిన గొప్ప గురువు. ఆయన తన జీవిత అనుభవాలు, జ్ఞానం ఆధారంగా చాణక్యనీతి అనే పుస్తకాన్ని రచించారు. ఇది రాజకీయాలు, పాలన, మతం మరియు వ్యక్తిగత జీవితం వంటి అంశాల గురించి వివరణాత్మక సమాచారాన్ని అందిస్తుంది. ఈ పుస్తకంలో జీవితాన్ని సరైన దిశలో గడపడానికి నీతి, ప్రవర్తన మరియు జ్ఞానం యొక్క ముఖ్యమైన సూత్రాలు ప్రస్తావించబడ్డాయి. అలాగే ఈ విధానాలు జీవితాన్ని సరళంగా, స్పష్టంగా మరియు ఉద్దేశపూర్వకంగా మార్చడానికి దిశానిర్దేశం చేస్తాయి. చాణక్యుడు అలాంటి కొన్ని విషయాలను కూడా ప్రస్తావించారు. వీటిని విస్మరించడం వల్ల ఒక వ్యక్తికి నష్టం వాటిల్లుతుంది. ఒక వ్యక్తి పొరపాటున కూడా కొన్ని విషయాలు తన భార్యకు చెప్పకూడదని, ఎందుకంటే ఈ విషయాలు మెరుగైన, గౌరవప్రదమైన మరియు సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి అవకాశాన్ని ఇస్తాయని ఆయన అంటున్నారు. అటువంటి పరిస్థితిలో భార్యల నుండి ఏ విషయాలను దాచడం ఉత్తమమో మాకు తెలియచేయండి. గత జీవితం గురించి.
చాణక్య నీతి ప్రకారం మీరు మీ భార్యను ఎంతగా ప్రేమిస్తున్నా మీ గత జీవితం గురించి ఆమెకు చెప్పకూడదు. మీరు గతాన్ని మర్చిపోయి వర్తమానంపై దృష్టి పెట్టాలి. మీరు మీ గత జీవితం గురించి మీ భార్యతో మాట్లాడితే అది భవిష్యత్తులో చాలా సమస్యలను సృష్టించవచ్చు. ఆ విషయాలు వైవాహిక జీవితాన్ని నాశనం చేయడానికి పనిచేస్తాయి. విరాళం గురించి చాణక్య నీతి ప్రకారం విరాళం గురించిన సమాచారాన్ని తన భార్యతో కూడా పంచుకోకూడదు. ఎందుకంటే మత గ్రంథాల ప్రకారం విరాళ మొత్తాన్ని ఎవరితోనూ పంచుకోవడం నిషేధించబడింది. దీనితో పాటు దానం గురించి ఎవరికైనా చెప్పడం వల్ల ప్రయోజనం కోల్పోతారని కూడా నమ్ముతారు. అలాగే కొన్నిసార్లు భార్య విరాళం మొత్తాన్ని విన్న తర్వాత కోపంగా ఉంటుంది. మీ బలహీనత గురించి ఒక వ్యక్తి తన బలహీనతను ఎవరితోనూ పంచుకోకూడదని ఆచార్య చాణక్యులు చెబుతున్నారు. భవిష్యత్తు ఖచ్చితంగా తెలియదు కాబట్టి నువ్వు నీ భార్యకు కూడా చెప్పకూడదు. మీ ప్రేమ ఎప్పుడు మీకు శత్రువుగా మారుతుందో ఎవరికీ తెలియదు. మీ ఆదాయం గురించి చాణక్య నీతి ప్రకారం ఒక వ్యక్తి తన ఆదాయాన్ని ఎవరితోనూ, తన భార్యతోనూ సహా పంచుకోకూడదు. మీ ఆదాయం తెలిసిన తర్వాత మీ భార్య అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశము ఉంది. ఇది మీ బడ్జెట్ను పాడు చేయవచ్చు. ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.